హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి ఒక చిన్న ర్యాక్ అన్నమాట. ఈ ర్యాక్ నేను మీషో నుండి తీసుకున్నాను. దీని ఓపెనింగ్కి అయితే నాకు కొద్దిగా 2 మినిట్స్ టైం పట్టిందనమాట. ఎలా అంటే, ఎందుకంటే నేనే వీడియో తీసుకోవాలి, అందుకని నాకు కొద్దిగా టైం పట్టిందనమాట. వీడియో అంటే నా దగ్గర ట్రైపాడ్ గిట్ట ఏం లేదండి, అందువల్ల నాకు వచ్చేసి కొద్దిగా టైం పట్టిందనమాట. ఈ వీడియో చూసి ఎలా తీస్తున్నానా అని కొద్దిగా కొద్దిగా హైట్లో పెట్టుకొని నేను తీసుకుంటున్నాను అనమాట. చాలా ఇబ్బందిగా అనిపించింది. అయినా సరే నేను కొద్దిగా కొద్దిగా లైట్గా క్లారిటీగా తీసానని అనుకుంటున్నాను ఈ వీడియో. అందుకని మీకు కొద్దిగా లైట్గా, ఇది దేని పర్పస్ అంటే నాకు ఇంట్లో ఒక చిన్న మినీ ర్యాక్ ఉంటే బాగుంటుంది బట్టలు పెట్టుకోవటానికి. ఎందుకంటే ఇది ఈ పైన ఇది వచ్చేసి షీట్ అనమాట. అటు ఇటు నాలుగు వైపులా కప్పేస్తుంది అనమాట. బాగుంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇవి వచ్చేసి ర్యాక్ సంబంధించినవి స్టీల్ అనమాట. చాలా బాగున్నాయండి, చాలా అంటే చాలా బాగుంది. ఇది నేను మీషో నుండి తీసుకున్నాను. ఎవరికైనా కావాలంటే తీసుకోండి, బాగుంది. క్వాలిటీ కూడా కొద్దిగా పర్లేదు అనిపించింది నాకు. మనీ కూడా కొద్దిగా హై అనిపించింది. కాకపోతే నాకు కావాలండి, ముఖ్యంగా తప్పనిసరి అవసరం కాబట్టి నేను తీసుకున్నాను. మీలో ఎవరికన్నా కావాలంటే మీరు కూడా తీసుకోవచ్చండి. బాగా కావాలనుకుంటే తీసుకోండి. లోపలికి ఏమి డస్ట్ వెళ్ళకుండా ఈ షీట్ ఇచ్చారన్నమాట, పైన జిప్పులు పెట్టి.